హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, ఈ వీడియో అయితే మీకైతే తప్పకుండా నచ్చుతుందండి. ఏంటంటే ఈ వీడియో రైతుల కోసం అయితే చేస్తున్నానండి నేనైతే. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుందండి. సో చూడండి, వీళ్ళైతే ఎండలు ఎలా కష్టపడుతున్నారో మా పేరెంట్సేనండి. సో మిర్చి కోత అండి ఇప్పుడైతే జరుగుతుంది. మనకైతే వీడియో తీస్తున్నాము, అందరూ హాయ్ అయితే చెప్తున్నారు. సో చూడండి ఎవరెవరు ఎలాగ హాయ్ చెప్తున్నారు అనేది. సో ఇప్పుడైతే సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఏంటంటే వీళ్ళు కూడా పొద్దుడి కోతలే ఉంటాయండి.
హాయ్
ఏంటంటే వీళ్ళు పొద్దున సిక్స్కు సెవెన్కి అలా వెళ్తారు, వెళ్ళేసి మళ్ళీ టూ కలా ఇంటికి వస్తారండి.
ముసలోడు దాగుతాను వీడియో.
వీళ్ళు ఏం చెప్తున్నారో ఒకసారి అయితే వినండి అందరూ.
చెప్పురా మాది హాయ్ చెప్పురా సంధ్య, చెప్పు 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 హాయ్ అని చెప్పు
వాళ్ళందరినీ చెప్పమని.
అందరికి హైదరాబాద్.
Hi
మదర్మా వెంకటమా hi చెప్పు, హాయ్ చెప్పు.
bye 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 good night
చూడండి అందరైతే హాయ్ చెప్తున్నారు,
good night good night.
Hi చెప్తున్నారు. సో చూడండి, ఇదైతే మా బ్రదర్ అయితే తీసారండి వీడియో, నేనైతే తీయలేదు. సో చూడండి, మిర్చి కోతలు అయితే కోస్తున్నారండి.
డబ్బులు పంపిస్తాను.
పంటలు ఏం బాగా పండలేదు ఈ సంవత్సరం అయితే.
ఈ వీడియో మా గోసాలు చూడు అంటానికి.
సో చూడండి, రెండో కోతకే ఇలాగుందండి, కాయలు అయితే ఎక్కువ పండలేదు.
చెప్పు హాయ్ చెప్పు.
ఏది బాయ్ బాయ్.
ఈ
ఏది మనిషేడు.
ఈ సంవత్సరం అయితే నష్టం వచ్చిందనే చెప్పొచ్చు.
ఇప్పుడు పెడతాడు ఇక అందరికి.
ఇంకైతే
Bye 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 bye.
నీకు గడపడతాడు, ఆడ గడపడతావు నువ్వు కానీ
పాపం ఎండలు అయితే చాలా కష్టపడుతున్నారు. సో చూడండి, వీళ్ళైతే మార్నింగే వెళ్తారండి, సిక్స్ కల్లా వెళ్ళేసి మనకైతే టూ కల్లా ఇంటికి వస్తారు.
హైదరాబాద్ వాళ్ళకు.
సో ఏంటంటే పాపం అసలే ఎండాకాలం అండి. ఎండాకాలంలో ఇంకా మిర్చి కోతలు అంటే ఎలా ఉంటాయి చెప్పండి, చాలా మండుతూ ఉంటుంది కదా ఇంకైతే. అయినా కూడా పాపం చాలా కష్టపడి అయితే రైతులైతే పంట అయితే పండిస్తారండి. అందుకే అందుకోసమే అనుకుంటా అన్నదాత సుఖీభవ అనేసి అంటారు. చాలా కష్టపడతారు కాబట్టి అంత కష్టపడ్డా కూడా ఇంకా వాళ్ళకు లాభం అయితే రావట్లేదు కొన్ని కొన్నిసార్లు అయితే. సో అందుకే మనమైతే రైతులను అయితే సపోర్ట్ చేయాలి ఇంకా. సో ఈ వీడియో కూడా మీరైతే అందరు చూసేసి సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను నేనైతే. సో వాళ్ళ బాధలు ఎలా ఉంటాయి అనేసి ఒకసారి వీడియో తీద్దామనేసి తీసాము. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి పాపం వాళ్ళందరినీ. సో చూడండి, నేనైతే ఇప్పుడు దొండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. చివర్లో అయితే కొబ్బరి పేస్ట్ వేసానండి, కొబ్బరి కారం వేసాను కర్రీలో బాగుంటుందనేసి. సో చూడండి, ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది మనకైతే.
చాలా చాలా బాగుంటుందండి. కొబ్బరి కారం వేసాను కాబట్టి కర్రీ అయితే లాస్ట్ కలిపేసుకుంటే ఇంకైతే కర్రీ అయితే అయిపోతుంది. ఇంకా మనం వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. అలా లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మనకి వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుందండి. సో చూడండి, ఇప్పుడు మనమైతే రైస్లో కర్రీ కూడా వేసుకొని ఇంకా కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. సో చూసారు కదండి రైతుల కష్టాలు ఎలా ఉంటాయి ఏంటనేసి. పాపం ఎండాకాలం మిర్చి కోతలు అంటే చాలా చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి పంటలు కూడా ఎక్కువగా పండలేదు కాబట్టి ఒక్కొక్కరైతే రెండు రెండు సార్లు పట్టుకొని అయితే కోత అయితే కోస్తున్నారు. సార్లు అనేసి అంటారండి, మునుము సార్లు అనేసి అంటారు. రెండు రెండు పట్టేసుకొని కోసుకుంటారండి. మా చిన్నప్పుడైతే మేమైతే అలాగే కో చిన్నప్పుడైతే మేమైతే ఒక్కొక్కటే పట్టుకొని కోసుకునే వాళ్ళము. ఎవరు ముందు వెళ్తారు ఏంటనేసి అలా నవ్వుకుంటూ అయితే చేసుకునే వాళ్ళమండి పనులు అయితే. సో మిర్చిలు కూడా మేమైతే కొన్ని తెచ్చుకున్నామండి. తెచ్చుకొని ఎండలో ఎండబెట్టేసుకొని మేమైతే కారం కోసం కొన్ని అయితే ఇలాగ తొడిమలు అయితే విరుస్తున్నామండి. ఇరుసుకొని మేమైతే మిల్లు అయితే మిల్లు ఆడించుకుంటాము. ఆడించుకొని కారం అయితే ఇంకా అమ్మ వాళ్ళు పంట పండిస్తారు కాబట్టి మాకైతే ఇంట్లో నుంచే కారం అయితే వస్తుందండి. Thank you for watching.